ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానము చేద్దాం. చిన్ని ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో నీ వాక్యంను ధ్యానించుచుండగా నీ వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ముప్పై రెండవ వచనము. నీతిమంతునికి ఆశ్రయము కలదు. ఆశ్రయము ఎవరికి ఆశ్రయము అంటే నీతిమంతులకి ఆశ్రయము కలదు. ఎవరు నీతిమంతులకి ఆశ్రయముగా ఉంటారు అంటే మన దేవుడైనటువంటి యెహోవా నీతిమంతులకి ఆశ్రయముగా ఉంటాడు. ఈ లోకములో శరీరానుసారంగా మనము జీవిస్తూ ఉన్నప్పుడు అనేక సందర్భాలలో ఆశ్రయం కోసము వెతుకుతూ ఉంటాం. ఎవరైనా ఆశ్రయం ఇస్తే బాను అని పరితపిస్తూ ఉంటాం. ఎవరైనా ఆదరిస్తే బాను అని వెతుకుతూ ఉంటాం. కష్టకాలంలో, దుఃఖ సమయంలో ఎవరు ఓదారుస్తారు అని, ఎవరు సహాయము చేస్తారు అని ఆశ్రయము కోసము మనమంతా వెతుకుతూ ఉంటాం. అయితే అలాంటి సందర్భాలలో అనేక సార్లు మనము ఆశ్రయము లేక నిషాయ నిస్సహాయ స్థితిలో మనం గడిపినట్లుగా మనము చూస్తూ ఉంటాం. అనేక అనుభవాలు మన జీవితాలలో ఉన్నాయి. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నేను నీకు ఆశ్రయముగా ఉంటాను అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఎవరికి ఆశ్రయముగా ఉంటాడంటే నీతిమంతునికి ఆశ్రయము కలదు. దేవునామానికి మహిమ కలుగునుగాక. నీతిమంతునికి ఆయన ఆశ్రయ దుర్గముగా ఉంటారు. అయితే ఎవరు నీతిమంతులు అంటే ఎవరైతే దేవుని యందు నమ్మకం ఉంచుతారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు. నీతిమంతులుగా తీర్చబడినటువంటి మనకి ఒక ఆశ్రయం ఉంది. ఎవరు మన ఆశ్రయం అంటే మనము ఆరాధిస్తున్నటువంటి, మనం మనము నమ్ముకున్నటువంటి దేవుడే మనకి ఆశ్రయము. యెహోవా అతనిని నమ్మెను, అతనికి అది నీతిగా ఎంచబడెను. ఏంటి నీతి? ఎలా ఉండాలి నీతిమంతులుగా అంటే దేవుని నమ్మినప్పుడు మనము నీతిమంతులుగా తీర్చబడతాం. దేవుని మనకి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని నమ్మిన వారిగా ఉన్నట్లయితే, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారిగా మనం ఉన్నట్లయితే మనము నీతిమంతులుగా తీర్చబడతాము. నీతిమంతునికి ఒక ఆశ్రయము ఉంది. ఎవరు ఆ ఆశ్రయం అంటే మన దేవుడైనటువంటి యెహోవా. మనము ఎవరి మాట వింటున్నాము అంటే ఆశ్రయము ఇవ్వగలిగినటువంటి దేవుని మాటను మనము ఈ సమయంలో వింటా ఉన్నాము. ఆయన నీతిమంతునికి ఆశ్రయముగా ఉంటాడు. అయితే ఎప్పుడు ఆశ్రయముగా ఉంటాడు? ఎలాంటి సమయాల్లో ఆశ్రయముగా ఉంటాడు అంటే ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే, ఎంత క్లిష్టతరమైనటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఆయన మనకి ఆశ్రయముగా ఉంటాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆ ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రము ఆ యొక్క దా ఆ ఎర్ర సముద్రము దగ్గర చాలా క్లిష్టతరమైనటువంటి పరిస్థితిని మనము చూస్తూ ఉన్నాము. వెనక ఫరో సైన్యము, ముందు ఎర్ర సముద్రము కనిపిస్తూ ఉంది. అప్పుడు మోషేని మోషే చేత ఇశ్రాయేలు ప్రజలను నడిపించినటువంటి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఆశ్రయముగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకి ఆశ్రయముగా ఉండి ఎర్ర సముద్రమును పాయలుగా చీల్చి అందులో ఇశ్రాయేలు ప్రజలను నడిపించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ఎందుకంటే నీతిమంతుడైనటువంటి మోషే ఇశ్రాయేలు ప్రజలందరినీ ఆ యొక్క అద్భుతము చేసి ఆ యొక్క ఎర్ర సముద్రం ద్వారా నడిపించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి ఆయన ఎలాంటి పరిస్థితుల్లో ఆశ్రయముగా ఉంటాడు అంటే, నీకే మార్గము కనిపించట్లేనప్పుడు, నువ్వు ఎలా వెళ్ళాలో తెలియలేనప్పుడు, క్లిష్టతరమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన నీకు నాకు ఆశ్రయముగా ఉంటారు. అయితే ఈ లోకంలో ప్రజల వైపు మనం చూసినప్పుడు, ఈ లోకంలో మనుషుల వైపు మనం చూసినప్పుడు వారు మనకి ఆశ్రయము ఇవ్వరు. ఒకవేళ ఇలాంటి క్లిష్టతరమైనటువంటి పరిస్థితుల్లో మనముండి వారి ఆశ్రయాన్ని కోరినట్లయితే వాళ్ళు అస్సలే మనకి ఆశ్రయాన్ని ఇచ్చేవారిగా ఉండరు. ఎందుకంటే మన మనకి మన ద్వారా వారి మనుషులకు మేలు కలుగుతుందంటే వారు మనకు ఆశ్రయం ఇస్తారు. కానీ మన క్లిష్టతరమైనటువంటి పరిస్థితుల్లో, కష్ట సమయాలలో మనకెవరు ఆశ్రయం ఇచ్చేవారు లేరు. అందుకే మనం ఎవరి ఆశ్రయాన్ని కోరుకోవాలంటే దేవుని యొక్క ఆశ్రయాన్ని మనం కోరుకోవాలి.